భవన నిర్మాణ కార్మిక సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత హెల్త్ క్యాంపులో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు స్థానిక కార్పొరేటర్ మందాడి శ్రీనివాసరావు. అనంతరం ఏషియన్ పెయింట్స్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ట్రైనింగ్ కార్యక్రమంలో పాల్గొన్న కార్మికులకు సర్టిఫికేట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు కృష్ణారెడ్డి, భవన నిర్మాణ కార్మిక సంఘం సభ్యులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక కార్పొరేటర్ మందాడి శ్రీనివాసరావు మాట్లాడుతూ కష్టే ఫలి, నిత్యం కష్టించి పనిచేసే భవన నిర్మాణ కార్మికుల కృషి ఎంతో మంచిది అని అన్నారు. ఎందరికో గూడు నిర్మాణాలు చేసే విషయంలో పూర్తి భాగస్వామి వారిది అని అన్నారు. వారి కష్టానికి తగిన ఫలితం రావాలని కూడా ఆయన ఆకాంక్షించారు. ఇలాంటి హెల్త్ క్యాంపులు నిర్వహించడం వారికి ఆరోగ్యానికి ఎంతో శ్రేయస్కరమని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా ఏషియన్ పెయింట్స్ వారిని ఆయన అభినందించారు.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.